Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే పిల్లల్ని పెంపకం, దండించకుండా, కొట్టకుండా, తిట్టకుండా, ఏమి అనకుండా పిల్లల్ని పెంచడం ఎలాగా అంటే, వాళ్ళు పెంచితే పిల్లలు బాగా తోవలోకి వస్తారా, కొడితే తిడితేనే వస్తారా, రెండూ చేయకుండా మా ఇంకా మంచి మాటలతో చెప్తే వస్తారా, ఇలా రకరకాల సమస్యలు. ఒకటి, దండించకుండా మంచి పిల్లలు పెరుగుతారా? ఈ క్వశ్చన్కి ఆన్సర్ పెట్టండి. దండించాలా వద్దా? హలో ఫ్రెండ్స్, ఈవేళ మా చుట్టుపక్కల కొంచెం గొడవలు అవుతున్నాయి అవన్నీ పక్కనే అపార్ట్మెంట్లో కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. Sorry for the disturbance. జాగ్రత్తగాను కొంచెం వీడియో వినండి, చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో. ప్రతి ఒక్కరికి పిల్లల్ని ఎలా పెంచాలో తెలుసుకోవాల్సిన వీడియో. చెప్పాను కదా, పిల్లల్ని పెంచడం చాలా బాధ్యత. చెప్పాను కదా, కత్తి మీద సాము లాంటిది అనమాట. కానీ కొంతమంది చాలా దండించి కొట్టి భయంతో పెంచేస్తే పిల్లలు ఎంతో బాగా పెరుగుతారు, ఇంకేమిటి ఆ పిల్లల్ని ఇలాగలాగా కాదు, చాలా మా పిల్లలు మంచిగా పెరుగుతారు అంటారు. అలాంటి పిల్లల్లో నుండి ఎన్ని రకాల అలవాట్లు అవుతాయో చెప్తాను ముందు. పిల్లల్ని ప్రేమతో పెంచామనుకోండి, అసలు మంచి మనుషులుగా తీర్చిదిద్దిన వాళ్ళు అవుతారు. గౌరవ మర్యాదలు తెలుస్తాయి, ఇతరులకి ఎలా విలువ ఇవ్వాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలి, ఇవన్నీ తెలుస్తాయండి. పిల్లల్ని దండించేసి కొట్టేసి భయం పెట్టేసి మన స్వార్థంతో మనం ఇంకో రకంగా వాళ్ళతో మాట్లాడితే ఆ పిల్లలు పెద్దయ్యగా తల్లిదండ్రులకు ఎందుకు కొరగాని కొయ్యలు అయిపోతారనమాట. అయితే వాటి గురించి నేను ఒక ఏడు చిట్కాలు చెప్తాను, దండించకుండా ఎలా పెంచాలని, పెంచితే ఎలా వాళ్ళు ఎంత బాగుంటారో కూడా చెప్తాను, దండిస్తే ఏమవుతారో కూడా లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ నెంబర్ వన్ ఏంటంటే పిల్లల్ని అర్థం చేసుకోండి ముందు. పిల్లలు మాట్లాడే మాట కానీ, వాళ్ళు చేసే పనులు కానీ, వాళ్ళు చదివే చదువులో కానీ, లేకపోతే తినే తిండిలో కానీ ఏమన్నా మార్పులు ఉంటాయి. ఆ మార్పులను ముందు అర్థం చేసుకోండి, పిల్లలు ఎందుకు ఇలా ఉన్నారు ఏంటని. అంతేగాని నువ్వు ఇలా ఉన్నావు అలా ఉన్నావు అని దండించకండి. ముందు ఏంటంటే వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకోండి. పిల్లల మనసులో ఏముందో తెలుసుకొని అది వాళ్ళని పిల్లలకి చెప్పే విధానంలో కూడా ఉంటుంది. మనం వాళ్ళ మనసులో విషయాలు తెలుసుకున్నాక కొంచెం వాళ్ళు భయపడచ్చు, వాళ్ళు తప్పు చెయ్యొచ్చు, ఏదన్నా ఉండొచ్చు, చెడ్డ గుణాలు ఉండొచ్చు. మనం భయపడకుండాను అభయహస్తం ఇవ్వాలి. అలా కాదు నాన్న, ఇలా చేయకూడదు, నువ్వు ఈ పని చేస్తున్నావు, ఇది తప్పు, ఇలా చేయకూడదమ్మా, ఇలా ఉండమ్మా, లేకపోతే రేపొద్దు నీ భవిష్యత్తు ఇలా ఉంటుంది అని మంచి మాటలు చెప్పి చూడండి, గ్యారంటీగా వాళ్ళు మారడానికి ప్రయత్నం ఉంటుంది, అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అదే దండించారనుకోండి, నేను లాస్ట్లో అనగా ప్రతి దానికి దండించినందువల్ల ప్రతి బిట్టుకి చెప్తూ ఉంటాను, ప్రతి టిప్పుకిను. ఏంటి దండించామనుకోండి, మనం ఏమిట్రా ఇలా చేస్తున్నావు, నేను చితగ్గొట్టేస్తాను చూసుకో, వెధవ పనులు చేస్తున్నావు, ఏంటి నాటకాలు ఆడుతున్నావు అంటే వీడేం చేస్తాడు, నాన్న ఇలాగే అంటాడులే, రెండు రోజులు కొడతాడు, మూడు రోజులు కొడతాడు, మన పని మనం చేసుకెళ్ళిపోదాం, అమ్మ అలాగే తిడుతుంది, ఏం పని లేదు అమ్మకి ఇంట్లో కూర్చొని అరవడమే, ఇలా అనుకుని మొండి తేలిపోతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని పిల్లల మనసులో మాటను గ్రహించి మంచితనంతో మార్చడానికి ప్రయత్నం చేయండి. సెకండ్ టిప్ ఏంటంటే ప్రతి చర్యకి ఒక ఫలితం చూపించండి. మంచి పనులు చేశారనుకోండి పిల్లలు, బాగా చదువుకునో ఇది చేసో లేదా ఏదైనా ఒక పని మంచి పని చేశారనుకోండి, అప్పుడు ఆ పని వల్ల ఎంత లాభం ఉందో చెప్తే భవిష్యత్తులో వాళ్ళు ఇంకా ఇంకా మంచి పనులు చేయడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే వాళ్ళు చెడు పనులు చేశారనుకోండి, దానివల్ల నువ్వు ఎంత నష్టపోతున్నావు చూడు, ఆ పని చేస్తున్నావు నువ్వు చాలా నష్టం, భవిష్యత్తులో ఎలా ఉంటుందో, నువ్వు పెద్ద అయ్యాక ఎలా ఉంటావో చూసుకో, చాలా జాగ్రత్త, నువ్వు అలా చేయకూడదు అని మెల్లిగా, అది కూడా మెల్లిగానే చెప్పాలి, ఇది పొగుడుతూ చెప్పాలి, అది మెల్లిగా చెప్పాలి. చిన్న ఉదాహరణకి ఏంటంటే, నువ్వు చదవట్లేదు కదా, బాగా చదవట్లేదు, నువ్వు పరీక్ష పాస్ అవ్వు, ఎగ్జామ్స్ ఏం రాస్తావు, రాయలేవు, నువ్వు చదవట్లేదు, నీ ఫ్రెండ్స్ అందరూ ముందుకెళ్ళిపోతారు, నువ్వు వెనక్కుంటావు, అందరూ నీతో ఇప్పుడు చేసిన ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్లు అంతా వదిలిస్తారు నిన్ను, ఎందుకంటే నువ్వు వెనకబడిపోయావు, బ్యాడ్ బాయ్ అయిపోయావు, నీకు అంటే బ్యాడ్ గర్ల్ అయిపోయావు, నువ్వు చెడ చెడు అలవాట్లు ఉన్నాయి, వాడి దగ్గరికి వెళ్ళొద్దని వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి చెప్తారు, వాళ్ళు రారు నీ దగ్గరికి. అప్పుడు నువ్వు నీకు ఎవరుంటారు, వాళ్ళు ముందుకెళ్ళిపోయి నువ్వు వెనక్కుండిపోతే జీవితంలో నువ్వు ఒంటరివాడివి అయిపోతావు, ఫ్రెండ్స్ అన్నది ముఖ్యం అని ఇలా ఏవో మంచి మాటలు చెప్పి వాళ్ళని మార్చడానికి ప్రయత్నం చేయాలి. కొట్టేసి తిట్టేసి పనిష్మెంట్లు ఇచ్చి అన్నం పెట్టనని గదుల్లో పెట్టేసి ఇవేవీ చేయకూడదు. అలాగే పిల్లలతో మాట్లాడేటప్పుడు ఆగి మెల్లిగా చెప్పండి, గట్టి గట్టిగా అరవకండి. ఆగి మాట్లాడడం వల్ల వాళ్ళకి మన మీద గౌరవం పెరుగుతుంది, మన మీద మర్యాద ఉంటుంది. ఎంత ప్రశాంతంగా నేను చేసిన తప్పును అమ్మా నాన్న ఎంత ప్రశాంతంగా ఓర్చుకొని నాకు చెప్తున్నారనే ఆలోచన వాళ్ళకి వస్తుంది. దాంతో వాళ్ళు మారడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళు చేసిన తప్పులు దిద్దుకుందుకు వాళ్ళు టైం అడుగుతారు, దిద్దుకుంటారు. చక్కగా ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచి పనులు చేయడానికి కూడా అవకాశం ఉంది. గట్టిగా అరిచేసాము, బెల్ట్ తీసి కొట్టేసాము, లేకపోతే తిట్టేసాము, ఏదో చేసాము అనుకోండి, వాళ్ళు ఏమవుతుంది, మొండిగా మారిపోతారు. వీళ్ళు అలాగే అరుచుకుంటారు, అరుచుకొని మన పని మనం చేసుకెళ్ళిపోవడమేనో అని మన మీద ఉన్న గౌరవం కూడా పో అంతే కదండి, వాళ్ళకి భయం ఎక్కువ వేస్తుంది. కొట్టేసాం అనుకోండి, కొంతమందికి భయపడిపోతారు, ఎన్ని తప్పులు చేసినా చెప్పరు, ఏమి జరిగినా చెప్పరు, దొంగతనంగా దాచేస్తుంటారు. అదే మనం మాటలతో, మంచి మాటలతోటి వాళ్ళని తిప్పుకొని వాళ్ళ గౌరవం, మనకి గౌరవం ఇచ్చేటట్టు వాళ్ళ వాళ్ళని మనం చూడాలి. వాళ్ళ విలువ ఏమిటో, నీ బతుకేమిటి, నీ విలువ ఏమిటో నువ్వు పెంచుకో నాన్న, ఇలా ఉండకు, నీ విలువను పోగొట్టుకోకు, నువ్వు మర్యాద నిలుపుకో, సంఘంలో బాగా ఉండు అని మనం చెప్పామనుకోండి, వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. చాలా అంటే మారడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి, మన మీద గౌరవ మర్యాదలు, మన విలువల్ని పెంచే పిల్లలుగా తయారవుతారు. తర్వాత ఏంటంటే నాలుగోది, వాళ్ళ వ్యక్తిత్వంపై కామెంట్ చేయకండి, వాళ్ళ ప్రవర్తన మీద కూడా కామెంట్ చేయకండి. చెప్పాను కదా, వాడు ఏదన్నా చేశారు, మీ దృ మీ నోటీస్కి వచ్చింది, మీకు తెలిసింది ఏ తల్లికైనా తండ్రికైనా వెంటనే మీరేం చెప్పాలంటే అలా చేయడం వల్ల ఎన్ని నష్టాలు జరుగుతాయో చెప్పండి. ఒక్కొక్కడు సిగరెట్ తాగుతాడు, ఒక్కొక్క కుర్రాడు చిన్నపిల్లలు సిగరెట్ తాగుతారు. అప్పుడు అబ్బాయిని కూర్చోపెట్టి, నాన్న నువ్వు సిగరెట్ తాగుతున్నావు నాకు తెలిసింది, కానీ తాగినందువల్ల నీ హెల్త్ పాడైపోతుంది, డబ్బులు పాడైపోతాయి, చిన్న వయసులో నీకు లంగ్స్ పాడైపోయానుకో, నీకు ఏమన్నా అయిందనుకో మేము ఎలా బతుకుతాం నాయనా, నీకు హాస్పిటల్లో మందులు ఖర్చులు ఇప్పించినా నీ ఆరోగ్యం పూర్తిగా చేయకూడదు. అందుకని సిగరెట్లు తాక్కు, మందు తాక్కు, ఇవన్నీ తాగేమో నీ ఆరోగ్యం పాడైపోతే అమ్మా నాన్న ఎలా బతుకుతారు చెప్పు. నీకోసమే కదా మేము ఎన్ని కష్టపడుతున్నాం, నీకు అన్నీ చెయ్యాలి కదా మేము ఇంత కష్టపడుతున్నాం, ఇన్ని చేస్తున్నాం, నువ్వు ఏది అడిగితే అది ఇస్తున్నావు, కాబట్టి ఇలాంటి పనులన్నీ మానే నాయనా అని మంచితనంగా చెప్పడం నేర్చు. అంతేగాని నువ్వు చెడ్డవాడివి, నువ్వు మంచివాడివి కాదు, అన్నీ చెడ్డ అలవాట్లు ఉన్నాయి, నువ్వు ఇలాంటి వాడివి అలాంటి వాడివి అన్నావు అనుకోండి, నీ పని తప్పు ఇలా అన్నావు అనుకోండి, వాడికి మన మీద గౌరవం ఉండదు, భయం వేస్తుంది, మర్యాద ఇవ్వడు, అన్నీ చేయడు. అలా కాకుండా మంచి మాటలతో నువ్వు చేస్తున్న పని ఇది తప్పు, ఇలా చేయకు, ఇలా చేసినందుకు ఇన్ని నష్టాలు ఇన్ని ఉన్నాయని చెప్పామనుకోండి, వాళ్ళకి మన మీద నమ్మకం ఏర్పడుతుంది. అమ్మా నాన్న మన కోసం ఇంత కష్టపడుతున్నారు, మన మంచి కోసం చూస్తున్నారు, వీళ్ళ మాట వింటే ఇంకా పైకి ఎదగలుగుతాం కదా అనే నమ్మకం కూడా వాళ్ళకి ఏర్పడుతుంది. తర్వాత వాళ్ళ భావాలను కూడా గుర్తించాలి. పిల్లలకి ఎప్పుడు కూడా వాళ్ళ మనసులో ఉన్న భావాలను ఏంటి, ఎలా ఉంటే వాళ్ళకి ఇష్టము, ఎలా ఉంటే వాళ్ళకి ఇది. కొంతమంది ఏడుస్తూ ఉంటారు, ఏదో చెప్పలేరు, మనసులో భావాన్ని భావాల్ని బాధల్ని కొంతమంది పిల్లలు చెప్పుకోలేరు, ఏడుస్తూ ఉంటారు. అప్పుడు కూర్చోబెట్టుకొని మెల్లిగా ఎలా అడగాలి, నువ్వు ఏడుస్తున్నావు కదా, ఎందుకు ఏడుస్తున్నావో మాకు చెప్పాలి కదా, చెప్తే నీ సమస్యను మేము తీరుస్తాము, నువ్వు అలా ఏడుస్తుంటే మాకు బాధగా ఉంటుంది, నీ సమస్య తీరిపోతుందా నువ్వు ఏడుస్తే అని చెప్పు. ముందు ఫస్ట్ క్వశ్చన్ నాకేంటి, నువ్వు ఏడుస్తున్నావు, ఓకే ఏడు, నీ సమస్య తీరిపోతుందా? తీరదు అంటాడు. తీరదు అన్నప్పుడు నువ్వు ఆ సమస్య పెద్దవాళ్ళుగా మేము ఉన్నాం కదా మాకు చెప్పు, మేము ఏమన్నా ఆలోచిస్తాం, ఆ సమస్యను తీరే మార్గాన్ని చూపిస్తాం, నీకు ఏ మార్గంలో వెళ్తే సమస్య తీరిపోతుందో, లేదా నువ్వు ఏ మార్గంలో వెళ్తే ఇంకా బాగా ఉండగలుగుతావో, ఇవన్నీ మేము చెప్పగలుగుతాం నాయన. అంతేగాని నువ్వు ఏడ్చినందువల్ల మేము ఏమీ చేయలేము, నువ్వు ఏడ్చినందువల్ల మేము కూడా నీతో కూర్చొని ఏడవాల్సి వస్తుంది, బాధపడాల్సి వస్తుంది, నీ ఏడుపు చూస్తే మాకు చాలా బాధగా ఉంటుంది, మేము కూడా ఎలా చెప్పు అని చెప్పి తల్లి కొంచెం కంటిని, తల్లికి ఎలాగైనా మాట్లాడు, పిల్లలు ఏడుస్తుంటే తల్లి మాట్లాడుతుంటే తల్లి కంటనీరు వస్తుంది కదా, అది చూసి ఆ పిల్లలు చెలించిపోతారండి. అథవా ఎప్పుడు చూసినా ఏడుస్తూ ఉంటాం, టప్పా టప్పా నాలుగు కొట్టేసి పో అవతలి పో, నీకు ఇవాళ తిండి పెట్టను, నీ గదిలో కూర్చో, ఆ గదిలో కూర్చో, ఈ మూలకి వెళ్ళిపో, ఆ నాన్నగారు రాని నీ పని చెప్తాను, లేదా నాన్న వచ్చాక బెల్ట్ ఇచ్చి కొట్టండి వేధవని ఏడుపు నన్ను చంపుతున్నాడు, ఇలా రకరకాలుగా తల్లులు చేస్తారు, తండ్రులు చేస్తారు. ఇది మంచి సరి అయిన పద్ధతి కాదు. అలా చేయడం వల్ల ఏంటంటే పిల్లలకి తల్లిదండ్రుల ప్రేమ తగ్గిపోతుంది, మంచి సద్భావం ఉండదు, నమ్మకం ఉండదు. నా తల్లిదండ్రులకి ఏం చెప్పినా నాకు సరిగ్గా తోవ చూపించారు, ఎందుకు వీళ్ళకి చెప్పడం, నా సమస్య నేను పరిష్కరించుకోలేకపోతే అలాగే ఉండిపోతాను అంతే, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. కొంతమంది సూసైడ్ చేసుకుందుకు వెళ్తారు, లేదా కొంతమంది ఇంట్లోంచి పారిపోతూ ఉంటారు. చిన్నప్పుడు ఎంతమంది పిల్లలండి పారిపోయిన వాళ్ళు, తర్వాత వచ్చిన వాళ్ళు చాలా తక్కువ. ఎక్కడెక్కడో తిరిగి ఏ హోటల్లో పనులు చేసుకుని ఇలా బతికిన వాళ్ళు, ఇలాగ నెగిటివ్గా ఎన్నో జరుగుతాయి. కాబట్టి అలా కాకుండా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో మీ సాత్వికంగా మీరు కొంచెం ఓర్పు ఓపిక తెచ్చుకొని మెల్లగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు చెప్ప ఎప్పటికో అప్పుడు చెప్తారు. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, కొంచెం టైం పట్టాలి మనకి. వాళ్ళు చెప్పడానికి, వాళ్ళు కూడా ధైర్యం చేసి చెప్పడానికి వాళ్ళకి టైం పడుతుంది. మనం కూడా వాళ్ళు చెప్పేదాకా ఓర్పుగా ఓపికగా వినాలి. కాబట్టి ఎప్పుడూ కూడా పిల్లలతోటి కొంచెం చిన్నప్పటి నుంచి కూడా స్నేహితుల్లా మెలగడం మొదలు పెట్టాలి. భయం పెట్టద్దా అని మీరు అడగచ్చు. భయం పెట్టాలి, పెట్టవలసిన దగ్గర భయం కూడా పెట్టాలి. అది అతి భయం పెట్టకూడదు, అతిగా కొట్టేయకూడదు, అతిగా తిట్టకూడదు. ఏవో వాడికి నచ్చని మాటలు రెండు ఉంటాయి, ఆ రెండు మాటలు అనేసి ఊరుకోవాలి. అదే పట్టుకొని పీకి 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 అని అనుకోండి, రివర్స్ అయిపోతుంది, బండి అంతా రివర్స్ అయిపోతుంది. రెండో మాటలో మూడు మాటలు అనేసి నీ ఇష్టం రా అనేసి వదిలేసాం అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు ఆలోచిస్తారు, నిజమే కదా మేము నీకోసం ఇంత కష్టపడుతున్నాం, ఇన్ని చేస్తున్నాం చూసావా, మేము ఎన్ని చేస్తున్నాం నీవు చూస్తున్నాం, మా అమ్మ మా నాన్న కూడా మమ్మల్ని ఇలా పెంచబట్టే మేము ఈరోజు ఇంత పెద్దవాళ్ళమే, మీరు కూడా ఇలా చేయబట్టే మీరు కూడా మీకు మేము ఇలా చేస్తున్నాం కాబట్టి మీరు కూడా రేపు పొద్దున్న పెద్దవాళ్ళేం నాకన్నా మంచి పొజిషన్లో ఉండాలి అని చెప్పామనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు వింటారు. స్నేహితుల్లాగా చెప్పాలి కానీ ఒక ఒక శత్రువులా మాట్లాడకూడదు పిల్లలతోటి. ఒక తల్లిగా ఓ తండ్రిగా పిల్లలకి కష్టాలకు చూపించి భయపెట్టి జీవితం అంటే ఇదేరా బాబోయ్ భయం భయంగా చెప్పకూడదు. అలాగే అన్ని సుఖాలు అదో చక్కటి పాన్పుల మీద కాదు, అప్పుడప్పుడు ముళ్ళ పందిరి ముళ్ళ మీద కూడా నడిపించాలి. అంటే కొంచెం కొంచెం కష్టాలు వస్తాయి, ఎదుర్కో నువ్వు, నువ్వు నువ్వైతే ఏం చేస్తావో చెయ్యి, చూస్తాను నీ కష్టాన్ని, నువ్వు కష్టాల నుంచి బయటికి ఎలా రాగలవో చూస్తాను చెయ్యి అని వాళ్ళని వదిలేసి పక్కన నుంచి మనం చూడాలి. ఇన్ కేస్ వాళ్ళు పక్క దోవ తప్పుతున్నారు, సరిగ్గా తీర్చుకోలేకపోతున్నారు, అప్పుడు మనం హెల్ప్ చేయడం మొదలెట్టాలి. ఆటోమేటిక్గా వాడి జీవితం చక్కగా వెన్నెల పరిచిన ఆకాశంలా ఉంటుంది. దండించకుండా ప్రేమిస్తూ మంచి మాటలు చెప్పండి, వాళ్ళు నిజంగానే గొప్ప వ్యక్తులుగా తయారవుతారండి. కొట్టి తిట్టి చేస్తే వాళ్ళకి లేనిపోని ఆలోచనలు ఎక్కువ, మనం ఎక్కువ కట్టడి చేసేద్దాం, డబ్బులు ఇవ్వద్దు, ఇంట్లో ఇవి తీసుకెళ్ళొద్దు, అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దు అంటే ఎప్పుడైనా ఎవరికైనా మనకైనా అండి ఇంత వయసు వచ్చినా వద్దు అన్న పనే చేయాలనిపిస్తుంది. అది పిల్లలకి ఇంకా ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఎందుకు అంటే వద్దు అన్నారు, ఎందుకు వద్దు అన్నారు, నేను చదువుకోకూడదా, మా ఫ్రెండ్ వచ్చి ఆడుకోవట్లేదా, ఎంతసేపు నేనే ఉండాలా, నేనే ఇంట్లో పని చేయాలి, రకరకాల ఆలోచనలు నెగిటివ్గా ఆలోచిస్తారు. అలా మంచిగా కాకుండా ఒక చక్కగా చెప్తే వాళ్ళు గ్యారంటీగా మంచి వ్యక్తులుగా తయారు. ఇదండి పిల్లల పెంపకంలో ఏడు టిప్స్ చెప్పాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి.
చూసారా ఎంత చక్కగా పిల్లల్ని పెంచడం అనేది ఈజీయే నన్ను అడిగితే, చాలా డెడ్ ఈజీ. ఈ టిప్స్ పాటిస్తాను. లేదు మేము అలాగే ఉంటాము అంటే మీ పిల్లలు కూడా భవిష్యత్తులో మీ పిల్లలు ఇంకోటి కూడా ముఖ్యంగా అంటే మనం పెంచే విధానం మీదే మన పిల్లలు రేపొద్దున మనల్ని చూసే విధానం కూడా ఉంటుందండి. ఇవాళ మంచి ఆలోచన అంటే తప్పు పాస్వర్డ్ కొట్టామనుకోండి, చిన్న మొబైలే కానీ లాక్ చేయి, లాక్ తెరవబడదు కదా, లాక్ తీయలేం కదా. ఈ విధంగాను తప్పు మార్గంలో జీవితం గడిపితే స్వర్గ ద్వారాలు ఎలా తెరుచుకుంటే జీవితంలో సుఖశాంతులు సుఖశాంతులు ఎలా వస్తాయి? ఇదండి మంచి ఆలోచన, చాలా బాగుంది కదా. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.